తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
Sudigali Sudheer పేరుని తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు చిన్న చిన్న మ్యాజిక్ ట్రిక్కులు చేసుకుంటూ తన కెరీర్ని ప్రారంభించిన సుధీర్ ఇప్పుడు బుల్లితెర మెగాస్టార్గా ఎదిగాడు. అంతేకాదు, సినిమాల్లో కూడా రంగప్రవేశం చేసి హీరోగా వరుసగా అవకాశాలు అందుకుంటున్నాడు. మొదట్లో సోలోగా చేసిన సినిమాలు పెద్దగా ఆడకపోయినా గాలోడుతో మాత్రం అతడి సుడి ఒక్కసారిగా తిరిగిపోయింది. ప్రస్తుతం అతడు తమిళ బ్యూటీ divya bharatiతో కలిసి విశ్వక్తో పాగల్ సినిమా చేసిన నరేష్ కుప్పిలి డైరెక్షన్లో గోట్ అనే సినిమా తీస్తున్నాడు. ఈ సినిమాను మంచి బడ్జెట్తో, డిఫరెంట్ సబ్జెక్టుతో, మీడియం రేంజ్ హీరోల సినిమాల మాదిరిగా చాలా గ్రాండ్గా రూపొందిస్తున్నారు. ఇలా కెరీర్ పరంగా విజయవంతంగా బాటలు వేసుకున్న సుధీర్ ఇప్పుడు వ్యక్తిగత జీవితంలో కూడా సెటిల్ అవ్వాలని డిసైడ్ అయినట్టు వార్తలొస్తున్నాయి. జీవితంలో మనకంటూ ఒక పార్ట్నర్ ఉండాలి కాబట్టి పెళ్లి చేసుకోవాలని సుధీర్ ఫిక్స్ అయ్యాడని ఇండస్ట్రీలో పుకార్లు వినిపిస్తున్నాయి. ఆల్రెడీ ఒక అమ్మాయిని చూశాడని, పెద్దలు సైతం ఇందుకు సంబంధించిన పనులు మొదలుపెట్టే పనిలో నిమగ్నమయ్యారని తెలుస్తోంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరా అని అనుకుంటున్నారా? కాదు, మీరు అనుకుంటున్నట్టు యాంకర్ రష్మి అయితే కాదు, మరో అమ్మాయి. అఫ్కోర్స్ ఇన్నాళ్ళు రష్మి సుధీర్ మధ్య ఏవో పప్పులు ఉడుకుతున్నాయని రకరకాల ప్రచారాలు జరిగాయి. వీరిద్దరూ పీకల్లోతు ప్రేమలో ఉన్నారని, ఒక సమయం వచ్చాక తప్పకుండా పెళ్లి చేసుకుంటారని గతంలో చాలా వార్తలు వచ్చాయి. కానీ అందులో ఏమాత్రం నిజం లేదని స్వయంగా వాళ్ళిద్దరే చెప్పారు. తాము కేవలం ఫ్రెండ్స్ మాత్రమేనని, అంతకు మించి తమ మధ్య ఏమీ లేదని క్లారిటీ ఇచ్చారు. కేవలం షోస్ కోసం మాత్రమే తమని ప్రేమ జంటగా చూపిస్తున్నారని చెప్పుకొచ్చారు. మరి రష్మి కాకపోతే సుధీర్ పెళ్లి చేసుకోబోతున్న ఆ అమ్మాయి ఎవరు అని ఆలోచిస్తున్నారా? ఆ అమ్మాయి మరెవ్వరో కాదు, చుట్టాలమ్మాయి. వరుసకు ఆ అమ్మాయి మరదలు అవుతుందని తెలిసింది. అంతకు మించి ఆ అమ్మాయి గురించి ఇతర వివరాలు వెలుగులోకి రాలేదు. నిజానికి గతంలో తనకు ఎదురైన ఒక చేదు అనుభవం కారణంగా సుధీర్ పెళ్లి చేసుకోకుండానే సింగిల్గా ఉండిపోవాలని అనుకున్నాడు. ఈ విషయాన్ని అతడు చాలా ఇంటర్వ్యూలలో కూడా చెప్పాడు. పెళ్లి చేసుకోకుండా ఒంటరిగానే ఉంటానని పేర్కొన్నాడు. కానీ లైఫ్లో మనకంటూ ఒక పార్ట్నర్ తప్పకుండా ఉండాలి. కష్టసుఖాలు పంచుకోవడానికి ఒక తోడు ఉండాలి. స్నేహితులు, తల్లిదండ్రులు మనతో ఒక వయసు వరకు మాత్రమే ఉంటారు. కానీ లైఫ్ పార్ట్నర్ మాత్రం చివరి వరకు ఉంటుంది. ఈ జీవిత సత్యం గురించి పెద్దలు చెప్పి సుధీర్ని ఒప్పించారని, దీంతో సుధీర్ పెళ్లికి సిద్ధమయ్యాడని తెలుస్తోంది. బయటి వ్యక్తుల కన్నా తెలిసిన వాళ్లనే పెళ్లి చేసుకోవడం నయమని భావించి వరుసకు మరదలయ్యే చుట్టాలమ్మాయిని వివాహమాడేందుకు రెడీ అయ్యాడు. అయితే ఇందుకు సంబంధించిన అధికారిక సమాచారం ఇంకా బయటకు రావాల్సి ఉంది. మరోవైపు అభిమానులు మాత్రం రష్మి సుధీర్ పెళ్లి చేసుకుంటే బాగుంటుందని బలంగా కోరుకుంటున్నారు. బుల్లితెరపై ఎవర్ గ్రీన్ జంటగా ఆడియన్స్ని అలరిస్తున్నారు కాబట్టి రియల్ లైఫ్లో కూడా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుంటే వీరి జంట చూడముచ్చటగా ఉంటుందని అనుకుంటున్నారు. అయితే ఎవరేమనుకున్నా మనమంతా విధి ఆడుతున్న నాటకంలో కేవలం కీలుబొమ్మలం మాత్రమే. కాబట్టి సుధీర్ పెళ్లి ఎవరితో అవుతుందన్న దానికి కాలమే సమాధానం చెప్పాలి. Let's wait and see.
అయిపోయి.